South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Auto Habsiguda.
Habsiguda.
ఏ లిఫ్ట్ పని చేయట్లేదా? Watchman, watchman, watchman. Sorry for the interruption. Sorry sir, disturb చేశానా? ఏం వాచ్ చేస్తున్నారు సార్?
సార్ అది
నువ్వు వాచ్ చేయాల్సింది ఇస్త్రీ చేసే అమ్మాయిని కాదు, అపార్ట్మెంట్ని. అసలు రోజులు బాలేవురా, ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాక భయపడి చేస్తున్నావు. ఈ టైంలో నువ్వు ఎవరు? ఇదిగో లిఫ్ట్ సరిగా పనిచేయట్లేదు, వెళ్ళి చూడు. ఏ హాయ్ భాను.
హాయ్.
ఎవరు వీళ్ళంతా?
ఫ్రెండ్స్ అండి.
ఓ very good.
మన పెంట్ హౌస్లో ఉంటారు.
Hi, I'm Babji.
Hi, I'm not Babji.
Hi, I'm also not Babji.
Hi, I am also not Babji.
అబ్బు
Hi.
ఆగలాగా, you're also not Babji, right?
భలే కనిపెట్టారు.
ఎక్కడ దొరికారు భాను వీళ్ళంతా?
తెలీదండి.
ఓ తెలీదా?
ఇదే మీ రూమ్.
మనం అనుకున్నది జరగడానికి ఇదే correct place.
But one thing, be careful. మీకు ఏదైనా అవసరం ఉంటే కింద సెకండ్ ఫ్లోర్లో నేను ఉంటాను. ఇప్పటికి రిలాక్స్ అవ్వండి, ఆపరేషన్ రేపు మొదలు పెడదాం. ఇదిగో కీస్.
Thank you.
City చాలా ప్రశాంతంగా ఉంది కదూ?
అవును, చాలా ప్రశాంతంగా ఉంది.
బస్ స్టాండ్లో కలరింగ్ బాగుంది. దీన్ని నేను చూసుకుంటాను, నువ్వు దాన్ని చూసుకో.
వర్కౌట్ అయింది మామా.
పక్కా మావా.
ఏంటి బాబు టెన్షన్ పడిపోతున్నావు? బస్సు రావట్లేదా?
అవునండి.
రాదు, అనుకున్న టైంకి రానే రాదు. అనుకోకుండా టైంకి వచ్చేదేంటో తెలుసా?
ఏంటి?
చావు.
సుబ్మాన్ ఇంటర్వ్యూకి వెళ్తుంటే చావు గురించి చెప్తారేంటి సార్?
అలా అడిగేవు బాగుంది. అదిగో ఆ పక్కనే ఉంది
సూట్ కేసు.
ఇందాకటి నుంచి అది అక్కడే ఉంది, గమనించావా?
నా టెన్షన్లో నేనుంటే దాన్ని ఎవరు పట్టించుకుంటారండి?
ఒకవేళ దాంట్లో బాంబు ఉంటే?
బాంబు
ఏంట్రా అంతలా షాక్ అయ్యారు? ఇందాకటి నుంచి అది నాకు ఇది నీకు అని డిస్కషన్ పెట్టారు, ఇప్పుడేంటి అంతలా రియాక్ట్ అయ్యారు? భయమా?
బాంబు అంటే భయమే కదా సార్.
అది వాళ్ళిద్దరికీ సైట్ కొట్టక ముందు ఉండాలిరా. మీ సంగతి ఏంటమ్మా? అవతల ఇద్దరు సైట్ కొడుతున్నారని తెలిసినా ఏమీ ఎరగనట్లు ఎంజాయ్ చేస్తున్నారా? <laughs> ఈడొకడు పాఠాలు తక్కువ పాటలు ఎక్కువ. రే రేడియో మిర్చి,
What?
Suit కేసులో బాంబు.
బాంబా?
వీడు చాలా ఫాస్ట్ గురు. ఏ ఆగండి, భయపడకండి, ఈ సూట్ కేసు నాదే.
ఏంటయ్యా అనవసరంగా బాంబు ఉందని టెన్షన్ పెట్టావు?
ఇప్పుడు టెన్షన్ పడినా తర్వాత అటెన్షన్గా ఉంటారని. మీ పనుల్లో మీరంతా బిజీగా ఉన్నా చుట్టుపక్కల పరిస్థితులు గమనిస్తూ ఉండాలి. Okay, where is my suitcase? Yeah.
Ijaz Ahmed alias Ali అనే తీవ్రవాద ఎన్కౌంటర్లో మృతి. మనం కూడా ఇలాగే చేస్తే?
ఏ భయపడుతున్నావా?
చిచ్చి, భయపడితే ఇంత దూరం వచ్చేవాడినే కాదు.
మనం చేసే బ్లాస్ట్తో మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా షాక్ అవ్వాలి.
బ్లాస్ట్ ఎప్పుడు?
త్వరలోనే.
నమస్తే, మీరు చూస్తున్నది TV7. నా పేరు ప్రణవి. కొద్ది రోజులుగా నగరంలో మానవ బాంబులు సంచరిస్తున్నారని TV7 ప్రత్యేక కథనం ద్వారా వెల్లడించడం జరిగింది. ఇప్పుడు ఆ హెచ్చరికను నిజం చేస్తూ మా కార్యాలయానికి ఒక ఉగ్రవాద సంస్థ నుండి మెయిల్ వచ్చింది. నగరంలో రేపు రద్దీ ప్రదేశాలలో విధ్వంసం సృష్టిస్తామని హెచ్చరిక చేయడం జరిగింది.
వీళ్ళకేం పని లేదు, ఈ నా కొడుకులు ఎక్కడుంటారో తెలిస్తేనా?
మా TV7 number 1 channel కాబట్టి తీవ్రవాదులు మా ఛానల్కే ఈమెయిల్ పంపారు. టెర్రరిస్టుల హెచ్చరికలకు ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుందో వేచి చూడాలి. రాష్ట్రంలో శాంతి భద్రతల దృష్ట్యా ఇది పోలీస్ యంత్రాంగానికి పెను సవాలుగా మారనుంది. రానున్న 24 గంటల్లో నగరంలో హై అలర్ట్ ప్రకటించే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని TV7 కోరుతోంది. ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి TV7.
Sir చూస్తున్నాను సార్.
చూస్తున్నావా? ఇది ఇలాగే కంటిన్యూ అయితే రేపు జనం పోలీసుల దగ్గర రాకుండా మీడియా దగ్గరికి వెళ్తారు. Take immediate action.
Okay sir.
ఎంతసేపే?
ఒక్క నిమిషం అండి, వచ్చేస్తున్నాను.
ఇంకా ఎన్ని ఒక్క నిమిషాలు కావాలి నీకు?
ఒక్క నిమిషమేనండి.
టెర్రరిస్టులు ఎప్పుడైనా ఎక్కడైనా దాడులకు పాల్పడే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ రద్దీ ప్రదేశాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. అనుమానాస్పద వ్యక్తులు కానీ వస్తువులు కానీ కనిపిస్తే వెంటనే సమాచారం అందించండి. కాల్ చేయవలసిన నెంబర్లు 9909999782, 9898256789.
ఏమండి, నేను రెడీ అయిపోయాను, వెళ్దాం పదండి.
ఇదిగో, రేపు సిటీలో బాంబులు పెడతామని టెర్రరిస్టులు ఈమెయిల్ పంపించారంట.
రేపు కదండి, మన ఈవేళ వెళ్ళొచ్చేద్దామండి.
ఏ ఊరుకో, నీకు మూడొచ్చినట్టు వాడికి మూడొచ్చి రేపటి బదులు ఈ రోజే సిటీలో బాంబులు పెట్టాడు అనుకో, రేపు బ్రేకింగ్ న్యూస్లో మన ఫోటోలు వస్తాయి, చూడడానికి మనం ఉండం.
అయ్యో ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ అండి.
వద్దు. అచ్చా వద్దని చెప్పానా? ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, క్యాన్సిల్.
ఛీ, ఎప్పుడు ఇంతే.
టెర్రరిస్టులు పంపించిన ఈమెయిల్ కు సంబంధించిన సంక్షిప్త సమాచారం నెక్స్ట్ బులెటిన్ లో చూద్దాం.
చిచ్చి, నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇంతే.
ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి టీవీ.
ఈ పూలదండ నా మొహాన్ని కొట్టినందుకు బాధపడినాయి, మన ఫోటోలకి పడకూడదని నా ఆలోచన.
Help! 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 Sir, sir, please help me sir, please help me, please sir.
చెప్పకూడదని నువ్వెలా డిసైడ్ అయ్యావో నీతోనే చెప్పించాలని నేను కూడా అలాగే డిసైడ్ అయ్యాను. తీసుకో.
इस्लाम में सिगरेट पीना नाजायज है। इस्लाम में शराब पीना हराम है।
ఇవన్నీ చేయొద్దు అని చెప్పిన ఇస్లాం అమాయక జనాన్ని మాత్రం చంపు అని ఎలా చెప్తుందిరా? అన్ని మీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటారా? మీరు మంచి మాటలు కాదురా, మాయ మాటలు నమ్ముతారు.
తూ లాఖ్ కోషిష్ కర్, నా నుండి నీకు ఏ జవాబు రాదు.
రై, నువ్వు కూర్చోరా, కూర్చో. చెప్పు.
अरे बोल रहे, बोल बोल रहे, अरे अरे बोल रहे, ये सांप के बारे में तू नहीं जानता, ये किराक है, पागल है। बोल दे, बता दे, ये तुझे भी मार देगा, मुझे भी मार देगा। సార్ ఒక్క నిమిషం సార్, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేస్తా సార్. సార్ సార్ ఏక్ మౌకా, मैं सब उगला लूंगा సార్. సార్ అరే బోల్ రే, అరే బోల్, అరే బతా दे రే, అరే నన్ను చంపేస్తారా, అరే బోల్ రే, అరే ముझे మార్ దేగా, బోల్ రే, అరే బోల్ రే, బడా సాలే. చెప్పు సార్, ఒక్క నిమిషం సార్. బోల్ బోల్ సాలే బోల్.
ఏసీపీ, ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర వద్దు. వీడు నీ మనిషి అని నాకు తెలుసు.
వద్దు వద్దు, నన్ను చంపొద్దు. ముझे नहीं मरना है. నేను అంతా చెప్పేశాను. సిటీకి నలుగురు మానవ బాంబులు వస్తున్నారు, కానీ ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో అది నాకు తెలియదు.
మానవ బాంబులా?
Auto Habsiguda.
Habsiguda.
ఏ లిఫ్ట్ పని చేయట్లేదా? Watchman, watchman, watchman. Sorry for the interruption. Sorry sir, disturb చేశానా? ఏం వాచ్ చేస్తున్నారు సార్?
సార్ అది
నువ్వు వాచ్ చేయాల్సింది ఇస్త్రీ చేసే అమ్మాయిని కాదు, అపార్ట్మెంట్ని. అసలు రోజులు బాలేవురా, ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాక భయపడి చేస్తున్నావు. ఈ టైంలో నువ్వు ఎవరు? ఇదిగో లిఫ్ట్ సరిగా పనిచేయట్లేదు, వెళ్ళి చూడు. ఏ హాయ్ భాను.
హాయ్.
ఎవరు వీళ్ళంతా?
ఫ్రెండ్స్ అండి.
ఓ Very good.
మన పెంట్ హౌస్లో ఉంటారు.
Hi, I'm Babji.
Hi, I'm not Babji.
Hi, I'm also not Babji.
Hi, I am also not Babji.
అబ్బు.
Hi.
ఆగలాగా, you are also not Babji, right?
భలే కనిపెట్టారు.
ఎక్కడ దొరికారు బాను వీళ్ళంతా?
తెలీదండి.
ఓ తెలీదా?
ఇదే మీ రూమ్.
మనం అనుకున్నది జరగడానికి ఇదే correct place.
But one thing be careful, మీకు ఏదైనా అవసరం ఉంటే కింద సెకండ్ ఫ్లోర్లో నేను ఉంటాను. ఇప్పటికి రిలాక్స్ అవ్వండి, ఆపరేషన్ రేపు మొదలు పెడదాం. ఇదిగో కీస్.
Thank you.
City చాలా ప్రశాంతంగా ఉంది కదూ?
అవును, చాలా ప్రశాంతంగా ఉంది.
బస్ స్టాండ్లో కలరింగ్ బాగుంది. దీన్ని నేను చూసుకుంటాను, నువ్వు దాన్ని చూసుకో. వర్కౌట్ అయింది మావా. పక్కా మావా.
ఏంటి బాబు టెన్షన్ పడిపోతున్నావు, బస్సు రావట్లేదా?
అవునండి.
రాదు, అనుకున్న టైంకి రానే రాదు. అనుకోకుండా టైంకి వచ్చేదేంటో తెలుసా?
ఏంటి?
చావు.
సుబ్మాన్ ఇంటర్వ్యూకి వెళ్తుంటే చావు గురించి చెప్తారేంటి సార్?
అలా అడిగేవు బాగుంది. అదిగో ఆ పక్కనే ఉంది
సూట్ కేసు.
ఇందాకటి నుంచి అది అక్కడే ఉంది, గమనించావా?
నా టెన్షన్లో నేనుంటే దాన్ని ఎవరు పట్టించుకుంటారండి?
ఒకవేళ దాంట్లో బాంబు ఉంటే?
బాంబు.
ఏంట్రా అంతలా షాక్ అయ్యారు? ఇందాకటి నుంచి అది నాకు ఇది నీకు అని డిస్కషన్ పెట్టారు, ఇప్పుడేంటి అంతలా రియాక్ట్ అయ్యారు? భయమా?
బాంబు అంటే భయమే కదా సార్.
అది వాళ్ళిద్దరికీ సైట్ కొట్టక ముందు ఉండాలిరా. మీ సంగతి ఏంటమ్మా? అవతల ఇద్దరు అదలో సైట్ కొడుతున్నారని తెలిసినా ఏమీ ఎరగనట్లు ఎంజాయ్ చేస్తున్నారా? <laughs> ఈడొకడు పాఠాలు తక్కువ పాటలు ఎక్కువ. రే రేడియో మిర్చి,
What?
Suit కేసులో బాంబు.
బాంబా?
వీడు చాలా ఫాస్ట్ గురు. ఏ ఆగండి, భయపడకండి, ఈ సూట్ కేసు నాదే.
ఏంటయ్యా అనవసరంగా బాంబు ఉందని టెన్షన్ పెట్టావు?
ఇప్పుడు టెన్షన్ పడినా తర్వాత అటెన్షన్గా ఉంటారని. మీ పనుల్లో మీరంతా బిజీగా ఉన్నా చుట్టుపక్కల పరిస్థితులు గమనిస్తూ ఉండాలి. Okay, where is my suitcase? Yeah.
Ijaz Ahmed alias Ali అనే తీవ్రవాద ఎన్కౌంటర్లో మృతి. మనం కూడా ఇలాగే చేస్తే?
ఏ భయపడుతున్నావా?
చిచ్చి, భయపడితే ఇంత దూరం వచ్చేవాడినే కాదు.
మనం చేసే బ్లాస్ట్తో మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా షాక్ అవ్వాలి.
బ్లాస్ట్ ఎప్పుడు?
త్వరలోనే.
నమస్తే, మీరు చూస్తున్నది TV7. నా పేరు ప్రణవి. కొద్ది రోజులుగా నగరంలో మానవ బాంబులు సంచరిస్తున్నారని TV7 ప్రత్యేక కథనం ద్వారా వెల్లడించడం జరిగింది. ఇప్పుడు ఆ హెచ్చరికను నిజం చేస్తూ మా కార్యాలయానికి ఒక ఉగ్రవాద సంస్థ నుండి మెయిల్ వచ్చింది. నగరంలో రేపు రద్దీ ప్రదేశాలలో విధ్వంసం సృష్టిస్తామని హెచ్చరిక చేయడం జరిగింది.
వీళ్ళకేం పని లేదు, ఈ నా కొడుకులు ఎక్కడుంటారో తెలిస్తేనా?
మా TV7 number 1 channel కాబట్టి తీవ్రవాదులు మా ఛానల్కే ఈమెయిల్ పంపారు. టెర్రరిస్టుల హెచ్చరికలకు ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుంటుందో వేచి చూడాలి. రాష్ట్రంలో శాంతి భద్రతల దృష్ట్యా ఇది పోలీస్ యంత్రాంగానికి పెను సవాలుగా మారనుంది. రానున్న 24 గంటల్లో నగరంలో హై అలర్ట్ ప్రకటించే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని TV7 కోరుతోంది. ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి TV7.
Sir చూస్తున్నాను సార్.
చూస్తున్నావా? ఇది ఇలాగే కంటిన్యూ అయితే రేపు జనం పోలీసుల దగ్గర రాకుండా మీడియా దగ్గరికి వెళ్తారు. Take immediate action.
Okay sir.
ఎంతసేపే?
ఒక్క నిమిషం అండి, వచ్చేస్తున్నాను.
ఇంకా ఎన్ని ఒక్క నిమిషాలు కావాలి నీకు?
ఒక్క నిమిషమేనండి.
టెర్రరిస్టులు ఎప్పుడైనా ఎక్కడైనా దాడులకు పాల్పడే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ రద్దీ ప్రదేశాల్లో అప్రమత్తంగా వ్యవహరించాలి. అనుమానాస్పద వ్యక్తులు కానీ వస్తువులు కానీ కనిపిస్తే వెంటనే సమాచారం అందించండి. కాల్ చేయవలసిన నెంబర్లు 9909999782, 9898256789.
ఏమండి, నేను రెడీ అయిపోయాను, వెళ్దాం పదండి.
ఇదిగో, రేపు సిటీలో బాంబులు పెడతామని టెర్రరిస్టులు ఈమెయిల్ పంపించారంట.
రేపు కదండి, మన ఈవేళ వెళ్ళొచ్చేద్దామండి.
ఏ ఊరుకో, నీకు మూడొచ్చినట్టు వాడికి మూడొచ్చి రేపటి బదులు ఈ రోజే సిటీలో బాంబులు పెట్టాడు అనుకో, రేపు బ్రేక్ న్యూస్లో మన ఫోటోలు వస్తాయి, చూడడానికి మనం ఉండవు.
అయ్యో ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ అండి.
వద్దు. అచ్చా వద్దని చెప్పానా? ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, క్యాన్సిల్.
ఛీ, ఎప్పుడు ఇంతే.
టెర్రరిస్టులు పంపించిన ఈమెయిల్ కు సంబంధించిన సంక్షిప్త సమాచారం నెక్స్ట్ బులెటిన్ లో చూద్దాం.
చిచ్చి, నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇంతే.
ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి.
ఈ పూలదండ నా మొహాన్ని కొట్టినందుకు బాధపడినాయి, మన ఫోటోలకి పడకూడదని నా ఆలోచన.
Help! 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 Sir, sir, please help me sir, please help me, please sir. నీకు బతకాలనుంటే వీణ్ణి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు.
ఇదేంటి సార్, సిటీలో సంక్రాంతి పండుగ వచ్చినట్టుంది.
అవునయ్యా, మనం ఒకవేళ 144 సెక్షన్ పెట్టినా కూడా ఇలా ఉండదు. ఇదేదో బాగానే ఉన్నట్టుంది.
అవును సార్.
అంటే మనకంటే వాళ్లే గొప్ప.
గొప్ప ఎక్కడ సార్, భయం సార్, భయం.
ఎంతకాలం భయపడతారయ్యా జనం?
చూద్దాం సార్, అది చూద్దాం.
అవునయ్యా, నాకు తెలవక అడుగుతాను, ఈ సెల్ ఫోన్స్లో గేమ్స్, FM రేడియోలు, కెమెరాలతో పాటు ఒక చిన్న మెటల్ డిటెక్టర్ లాంటిది కూడా పెట్టచ్చు కదయ్యా. పెడితే బాగుంటుంది కదా. ఎవడన్నా టెర్రరిస్ట్ గాడు బాంబు తీసుకెళ్తున్నాడు అనుకో, కిక్ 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 అంటూ చిన్న సౌండ్ చేస్తుంది, వాడిని వెంటనే పట్టేసుకోవచ్చు. అప్పుడు ఈ బాంబులు బ్లాస్టింగ్లు ఉండవు కదయ్యా. టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి, వాళ్ళకి అసలు ఉపయోగించుకుంటాం తెలవాలి. ఏమంటావు?
చూద్దాం సార్, ఫ్యూచర్లో ఇలాంటి టెక్నాలజీ ఏదైనా వస్తుందేమో.
రేయ్, ఈ ఇంటర్నెట్ సెంటర్ ఓనర్ ఎవడరా?
నేనే సార్.
నిన్న కరెక్ట్గా 11:20:36 సిటీలో బాంబులు పెడుతున్నామని టీవీ ఛానల్ 7కి ఇక్కడి నుంచి ఈమెయిల్ వచ్చింది.
సార్
ఎవడరా ఇచ్చాడు?
నాకు తెలియదు సార్.
నువ్వు చెప్తావా, నీతో నన్ను చెప్పించమంటావా?
సార్, ఇంటర్నెట్ సెంటర్ అంటే ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఎవరంటే నాకేం తెలుస్తుంది సార్?
ఒరే ఎదవా, సిటీలో అలర్ట్గా ఉండాల్సింది పోలీసులు మాత్రమే కాదురా, మీరు కూడా.
సార్
ఇక్కడ సెక్యూరిటీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్.
పెట్టించు.
అలాగే సార్.
రేపటి నుంచి లోపలికి ఎవడొస్తున్నాడు, బయటికి ఎవడు వెళ్తున్నాడు, కంప్యూటర్లు ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, అన్నిటికీ రికార్డ్స్ మెయింటైన్ చేయి.
సరే sir.
Stupid fellow.
Sorry sir.
ఎక్కడా లేదు,
ఈయనెవరో పెద్ద మనిషిలాగా ఉన్నాడు, ఏదో పెద్ద వస్తువే పోగొట్టుకున్నాడు.
ఎక్కడా కనబడట్లేదు. ఏమైపోయింది?
ఏం పోగొట్టుకున్నాడో అడిగి తెలుసుకుందాం.
ఎక్కడుందబ్బా?
సార్
ఎక్కడుందబ్బా?
సార్ ఏదో ఎతుకుతున్నారు, ఏమన్నా పోగొట్టుకున్నారా?
న్యూస్ చూడలేదా?
రోజు చూస్తాను. అంటే మీరు పోగొట్టుకున్న వస్తువు గురించి అప్పుడే న్యూస్లో కూడా వచ్చేసిందా?
ఇంతకీ నువ్వేం న్యూస్ చూసావు?
Film news, sports news, business news, entertainment news, health watch, crime watch. అబ్బా,
అన్నీ చూసావు, కానీ అసలైంది చూడలేదు.
కానీ మీరు పోగొట్టుకున్న వస్తువు అంత ఇంపార్టెంట్ అని నాకెలా తెలుస్తుందండి?
సిటీలో బాంబులు పెట్టారని న్యూస్లో చెప్తుంటే నువ్వు health watch, crime watch, Titan watch, నీ పిండాకుడు నీ శ్రాద్ధం చూస్తావురా యూస్లెస్ ఫెలో.
బాంబులు పెట్టారా? అయినా మనం ఏం చేయగలం? అబ్బా
ఏమైనా చేయొచ్చు నాలాగా.
ఆ విషయం ఇంకొకరికి చెప్పొచ్చు నాలాగా, ఎందరినో అలర్ట్ చేయొచ్చు నాలాగా, ఎందరినో కాపాడొచ్చు నాలాగా, లేకుండే బ్రతికినా చచ్చినట్లే నీలాగా.
అయితే మాత్రం ఇక్కడ వెతికితే ఏం లాభం అండి? పబ్లిక్ ప్లేస్లో వెతకాలి. మళ్ళీ
పెట్టినోడు ఏమన్నా నీ బామ్మరిదేంట్రా?
కాదు.
నీ మేనకోళ్ళ?
లేదు.
నీ మేనలుడా?
తెలీదు.
నీ పెదనాన్న కొడుకా?
నో.
వేలు విడిచిన మేనమావా?
ఛాన్సే లేదు.
మరి నీకెలా చెప్తాడ్రా ఎక్కడ పెట్టాడో? మనమే వెతుక్కోవాలరా, యూస్లెస్ ఫెలో.
అయినా దానికి పోలీసులు ఉన్నారుగా, మనం ఏం చేయగలం? అబ్బా మళ్ళీ
నీ ఇంట్లో చంటి పిల్లోడు ఏడిస్తే పోలీసుడు చాప్ చేస్తాడా? నువ్వే ఆపుకుంటావా? కొన్ని పనులు మనమే చేసుకోవాలి. అంతా పోలీసులే చూసుకుంటారనుకుంటే రేపు మనల్ని చూసుకోవడానికి మనం ఉండం. కాబట్టి మన జాగ్రత్త మనం చూసుకోవాలి. వెతుకు, దొరికేదాకా వెతుకు.
దొరకపోతే?
దొరక్కపోయేదాకా వెతుకు.
దొరక్కపోయినా వెతకాల.
సార్, మెయిల్లో చెప్పినట్టు బాంబులు ఏం పేర్లేదు. ఆ మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా సార్?
వాళ్ళు ఎప్పుడు పట్టుకుంటారు సార్? సార్ దీనికి కారకులు ఎవరు
TV7 ఎక్కడ? TV7 ఎక్కడమ్మా? అరే వెనక్కి పడిపోయి ముందుకురా. నువ్వే ఇంపార్టెంట్. మీ వాళ్ళందరూ ఏదో అడుగుతున్నారు కానీ సమాధానం చెప్పు.
మాకెలా తెలుస్తుంది సార్?
ఎక్స్క్లూజివ్లీ ఆన్ TV7 అని రోజుకు 1000 సార్లు వేసేవాళ్ళు కదయ్యా. అవునయ్యా, నాకు తెలియక అడుగుతాను, మీకు టీఆర్పీ రేటింగ్స్ ఇంపార్టెంటా, జనం సేఫ్టీ ఇంపార్టెంటా? చెప్పిందే చెప్పి చూపించిందే చూపించి జనాన్ని ఎంత భయపడుతున్నారో తెలుసా మీరు? అరే రోడ్డు మీద చిన్న పంచర్ సౌండ్ అయితే గన్ ఫైర్ అనుకుని కింద పడిపోతున్నారా జనం. మొన్న జోధ్పూర్లో ఏం జరిగిందో తెలుసు కదా. దుర్గగుళ్ళో గోడ కూలి 20 మంది చచ్చిపోతే ఆ సౌండ్ ఏదో బాంబ్ బ్లాస్ట్ అనుకుని ఆ తొక్కిసలాట్లో 200 మంది చచ్చిపోయారయ్యా. చూసారా మీరు చేసే ఎదవ రిపోర్టింగ్ వల్ల జనంలో ఎంత హిస్టీరియా క్రియేట్ అయిందో? మీరు జర్నలిస్టులయ్యా, ఫ్యాక్ట్స్ రిపోర్ట్ చేయాలి, అంతేగాని నాన్ సెన్స్ని హైప్ చేయకూడదు.
Sir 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 sir.
By the way, next time టెర్రరిస్టుల దగ్గర నుంచి ఏమైనా ఈమెయిల్స్ వస్తే ముందు మాకు చెప్పండి, జనానికి కాదు.
Ball bearings ఉన్నాయా?
ఉన్నాయి.
పైసా బ్లడ్ మిలేగా?
1 ఇంచ్ మేకులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఇవెంత? ఇవో 2 ప్యాకెట్స్ ఇవ్వండి.
సరే.
ఫెవికాల్ ఒకటి.
మీ దగ్గర చిన్న సైజ్ బోల్ట్స్ ఉన్నాయా?
బ్యాటరీ और హెల్మెట్
స్ట్రిప్లు.
Thank you.
Thank you.
శుక్రియా.
శుక్రియా.
Thank you. అన్నీ వచ్చేసాయి, ఇక RDX ఒక్కటే రావాలి.
अस्सलाम वालेकुम दिलावर भाई, खालिद बोल रहा हूँ। आजकल देखना पड़ रहा है भाई, बहुत सोच समझ के कारोबार करना, नहीं तो खामखा फंस जाते। उसको बोलना कि पैसे मिलने पर डिलीवरी हो जाएगी। हाँ भाई, बेफिक्र हो आप, मैं देख लूँगा।
अस्सलाम वालेकुम खालिद भाई।
मैं आपको बाद में फ़ोन करता हूँ। वालेकुम अस्सलाम। मेरा नाम खालिद है बोल के तुमको कैसे मालूम?
ज़रूरत पड़ने पर हम सबको पहचान लेते हैं।
क्या चाहिए?
शक्कर।
कितना?
5।
किस लिए?
तुमको बताना ज़रूरी है?
मुझे सब मालूम है, मुझे भी अपने साथ शामिल कर लो।
अपना काम करो पहले, फिर देखेंगे।
पैसे लाए?
लाया हूँ ना।
चलो। बशीर भाई, बशीर भाई, सलाम वालेकुम बशीर भाई।
वालेकुम सलाम। कैसे आना हुआ?
बशीर भाई, 5 किलो शक्कर होना था।
किसे? कोई खतरा तो नहीं है?
नहीं, कोई डरने वाली बात नहीं।